హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, ఓ మంచి కమర్షియల్ బిట్టు సేల్కి వచ్చిందండి. విజయనగరం దగ్గర Gotlam నుంచి చెల్లూరు వెళ్ళే బైపాస్ రోడ్డుకి ఆనుకొని మూడు వేల గజాలండి. కంప్లీట్గా commercial bit. Friends, full video చూసే ముందు నా ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ బైపాస్ వచ్చేసరికి రాయపూర్ నుంచి వైజాగ్ వెళ్ళే బైపాస్ అండి. ఇది వచ్చేసరికి Gotlam టు చెల్లూరు జంక్షన్ దగ్గరలో ఉందండి. కంప్లీట్గా టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది వచ్చేసరికి కమర్షియల్ బిట్టు మూడు వేల గజాలండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఇదండి బిట్టు. కంప్లీట్గా మూడు వేల గజాలు, చాలా బాగుందండి. ఫ్రెండ్స్, బిట్ అయితే మాత్రం బైపాస్ రోడ్డుకు ఆనుకొని ఉందండి కంప్లీట్గాను మూడు వేల గజాలును. ప్రజెంట్ వచ్చేసరికి కంప్లీట్గా ప్లెయిన్ అండి ల్యాండ్. కొంత ల్యాండ్ వచ్చేసరికి వరి పండిస్తున్నారు ఒక వెయ్యి గజాల వరకును, మిగతాదంతా ఖాళీ ల్యాండ్ అండి. బిట్ అయితే మాత్రం చాలా బాగుంది. గజం రేటు వచ్చేసరికి పదిహేను వేలు చెప్తున్నారండి, సిట్టింగ్లో తగ్గిస్తారు. బిట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇగోండి కనిపిస్తున్నాయి కదా ఈ స్టోన్స్, ఇవేనండి. కంప్లీట్గా వాళ్ళు స్టోన్స్ వేసుకొని ఉంచారనమాట కంప్లీట్గాను. ఎవరైనా కమర్షియల్ బిట్ పైన ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఇలాంటి బిట్టు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్యూచర్లో మంచి బెనిఫిట్స్ పొందే అవకాశం ఉంది. ఇప్పుడిప్పుడే ఈ బైపాస్ వచ్చేసరికి డెవలప్ అవుతుందండి కంప్లీట్గాను. ఈ ఏరియాలో అయితే ప్రజెంట్ షాప్స్ కానీ ఏమి లేవు. ఈ కమర్షియల్ బిట్ వచ్చేసరికి కంప్లీట్గా గుంకలాం జగనన్న కాలనీ ఉంది కదండి, మూడు వందల ఎకరాల్లో ఇచ్చారు. దానికి ఆపోజిట్లోనే ఉంటుంది ఈ బిట్ వచ్చేసరికి. చాలా బాగుంటుందండి. ప్రజెంట్ మూడు వందల ఎకరాల్లో జగనన్న కాలనీ చాలా డెవలప్ అవుతుంది ఆ ఏరియా అంతాను. దానివల్ల ఈ ఏరియా కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి ఆపోజిట్లోనే రోడ్డు ఉందన్నమాట. అంటే రోడ్డు పోటు కాదు, కాకపోతే అవతల వైపు ఉందన్నమాట రోడ్డు. కొద్దిగా దాటిన తర్వాత, బిట్ దాటిన తర్వాత బిట్ అయితే మాత్రం చాలా బాగుందండి. కమర్షియల్ బిట్టు కంప్లీట్గా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. డాక్యుమెంట్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయండి, అన్ని లింకులు ఉన్నాయి. నెక్స్ట్ విజయనగరం నుంచి గజపతి నగరం వెళ్ళే మెయిన్ రోడ్ వచ్చేసరికి చాలా దగ్గరండి. ఫ్రెండ్స్, ఎవరైనా బడ్జెట్ సరిపోతుంది మూడు వేల గజాల్లో అనుకుంటే ఇలాంటి బిట్ తీసుకొని ఉంచుకోండి. ఫ్యూచర్లో మంచి బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. స్క్రీన్ పైన నా నెంబర్ వస్తుంది. కంప్లీట్గా మీకు డీటెయిల్స్ ఇస్తాను. డాక్యుమెంట్ కూడా నా దగ్గరే ఉన్నాయి, డాక్యుమెంట్స్ కూడా మీకు అందజేస్తాను. ఫ్రెండ్స్, స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే మాత్రం మంచి రేట్లో వస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. Thank you, thank you very much friends.